ఇట్లా కుండీలు అనాలో అచ్చులు అనాలో అర్థం కాదు. అయితే నేను టబ్బులో కేవలం దాంట్లో ఏంటి సిమెంట్ ఒకటేను, ఇసుక కొంచెం లైట్గా కంకర కూడా వేసుకోవచ్చు. అంటే బాగా స్ట్రాంగ్ ఉండాలి, మనకి ఇరగకూడదు అంటే లైట్గా కొంచెం చిన్న చిప్స్ కంకర కూడా వేసుకోవచ్చు. నేనైతేనే ఇసుకను సిమెంట్ ఈ రెండు కలిపి కుండీలు వేసాను. ఇలాంటి అచ్చులు చాలా పోసాను. ఇది ప్లాస్టిక్ టబ్బు. ఆ టబ్బులో మనకి ఈజీగా రావాలి అనడానికి కింద పేపర్స్ కూడా పెట్టాను. కొంతమంది ఏమో ఆయిల్ రాసేసి మడ్డి ఆయిల్ రాసి కూడా ఇలాగా వేస్తారులే, కానీ జారిపోతూ ఉంటుంది మడ్డి ఆయిల్ రాస్తూ ఉంటే. ఇలా పేపర్లకైతే మనం సిమెంట్ పెడతా ఉంటే స్టిఫ్గా అతుక్కుంటుంది, కిందకి జారదు. అందుకోసం నేను పేపర్లో పెట్టేసి ఈ సిమెంట్ కుండీలు వేసాను. ఇలాగా ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనీ కూడా సేవ్ అయ్యిద్ది. ఏముంది, ఒక 5 కేజీలు సిమెంట్ తెచ్చుకున్నాం అనుకోండి, ఇసుక ఉంటుంది కదా ఆల్రెడీ. ఇసుక లేని చోట్ల కొన్ని చోట్లనేమో ఈ మట్టి కొంచెం గలస మట్టి అది తెచ్చుకొని యాడ్ చేసినా ఓకే సరిపోయిద్ది. మాకైతే ఇసుకే ఉంటుంది కాబట్టి నేను ఈ రెండు కలిపేసి సింపుల్గా ఇంట్లోనే ఇలాగా టబ్బులు తీసుకొని బకెట్లలో కూడా వేసాను. చాలా అచ్చులు పోసాను, టబ్బులలో కూడా చాలా వేసాను.
అచ్చులు పోసిన తర్వాత మనకి చూడడానికి చాలా అందంగా ఉండాలంటే బయట పక్క పెయింట్ చేసుకోవచ్చు. లేదంటారా వైట్ కలర్ సున్నం లాంటిది ఉంటుంది, అదన్నా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. మనం బయట కొనాలంటే చాలా అయిద్ది. కొంతమంది చాలా మొక్కలు పెంచుకుంటారు కదా, కొనాలంటే మనీ ఎక్కువ అయ్యే వాళ్ళు ఈ విధంగా అచ్చులు పోసుకొని వాటిలో వేసుకోవచ్చు. ఏది కావాలంటే అది బేషన్లో వేసుకోవచ్చు, బకెట్లో వేసుకోవచ్చు, ఇట్లా టబ్బుల్లో వేసుకోవచ్చు. కాకపోతే ఇట్లాగా పేపర్ పెట్టారనుకోండి, టబ్బుకి అంటదు.